హలో ఎవ్రీవన్ ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దుగ్గిరాల ఇంటికి బ్యాంక్ అధికారులు వస్తారు ఆస్తులన్నీ జప్తు చేయాలని చెప్పడంతో రుద్రాని ధాన్యలక్ష్మికి కోపం వస్తుంది దీని అంతటికి కారణం ఇదిగో కావ్య రాజ్ వాళ్ళు చేసిన వంద కోట్ల అప్పుకి మా ఆస్తులు ఎందుకు జప్తు చేస్తారు ఆస్తులను ఇప్పటికైనా పంచండి అని చెప్పి ధాన్యలక్ష్మి గట్టిగట్టిగా మాట్లాడుతుంది ఇంతలో హాస్పిటల్ నుండి అమ్మమ్మగారు సీతారామయ్య గారిని తీసుకొని గుమ్మం దగ్గరికి వస్తారు ఇక సుభాష్ అంటారు ఆపండి ఇది రాజ్ కావ్య చేసిన అప్పు కాదు ఈ అప్పు మా నాన్నగారు చేసిన అప్పు తను కూడా కావాలని చెయ్యలేదు నందా కంపెనీకి తన స్నేహితుడైన వంద కోట్లకి షూర్టీ సంతకం చేశారు మా నాన్నగారు ఆ నంద కంపెనీ వారు మా నాన్నకి మోసం చేశారు అది తెలిసిన రాజ్ కావ్య ఆ అప్పుని అలాగే మా నాన్నగారి పరువుని మా నందరి దగ్గర దాచడం కోసం ఆ అప్పుని వాళ్ళు తీరుస్తున్నారు వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవారిగా ఆలోచించి ఈ ఇంటి పరువుని నాన్నని కాపాడారు అది వాళ్ళ మంచితనం అని అంటారు సుభాష్ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు ఇక రుద్రాని అంటుంది ఓహో ఇదా జరిగింది ఎవడో అనామిక మీకుడికి మా నాన్న సంతకం చేస్తే మా ఎందుకు జప్తు చేయాలి అందుకే మేము దీనికి ఒప్పుకోము ధాన్యలక్ష్మికి నాకు ఆస్తునిచ్చేసి మీరేం చేసుకోవాలో అది చేసుకోండి అని అంటుంది రుద్రాని చూడండి మా నాన్న పరువు కోసం మనందరం కట్టుబడి ఉండాలి మన ఆస్తులన్నీ బ్యాంకు వారికిచ్చి కట్టుబట్టలతో బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని బ్రతకాలి ఇది నేను తీసుకున్న నిర్ణయం అనగానే నేను చచ్చిన ఈ నిర్ణయాన్ని ఒప్పుకోను బావగారు అని అంటుంది ధాన్యలక్ష్మి ఇక గుమ్మం దగ్గర నించున్న ఇందిరాదేవి సీతారామయ్య గారు ఆపండి అని గట్టిగా అరుస్తారు ఒక్కసారిగా అందరూ వాళ్ళిద్దరిని చూస్తారు తాతయా అని చెప్పి కావ్య రాజ్ తాతగారి దగ్గరికి వస్తారు చూడు రాజ్ చూడు కావ్య ఇప్పటిదాకా నా పరువు కోసం మీరు ఇంతగా తప్పించిపోయారా నిజంగా చిన్నవాళ్ళైనా మిమ్మల్ని చేతులెత్తి మొక్కాలి కానీ నా కడుపున పుట్టిన కొంతమందికి మాత్రం నా వాల్యూ ఇంకా తెలియలేదు ఇక ఈ విడిగారు మా కడుపున పుట్టకపోయినా ఈ ఇంట్లో చిచ్చు రేపుతూనే ఉంటుంది వంద కోట్లకి నేను తెలివి తక్కువగా షూర్టీ సంతకం పెట్టాను అంటే దీనికి నేను బాధ్యుణ్ణి నేనే సమాధానం చెప్తాను అని చెప్పి ఇక హాలు మధ్యలోకి వస్తారు సీతారామయ్య గారు బావా మీరేం చెప్తారు అనగానే చూడు చిట్టి పిల్లల్ని గాని వాళ్ళ గుణగణాల్ని మనం కనలేదు మనం సంపాదించిన ఆస్తి మాత్రం కావాలి నేను చేసిన అప్పు మాత్రం అవసరం లేదు ఈరోజు డబ్బు ఉంటుంది రేపు డబ్బు పోతుంది కానీ వాళ్ళ మనసుల్లో ఉన్న ప్రేమ అభిమానం కుళ్ళు కుతంత్రాలు తెలుసుకునే అవకాశం ఈ వయసులో నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఏమ్మా ధాన్యలక్ష్మి నాకంటే నా పరువు కంటే నీకు ఆస్తిపాస్తులే ఎక్కువ మరి నేను సంపాదించిన ఆస్తిని నువ్వు ఎలా కావాలనుకుంటున్నావు అని చెప్పి అంటారు సీతారామయ్య గారు సభాష్ బావా నువ్వు సంపాదించిన ఆస్తి మాత్రం కావాలి నువ్వు చేసిన అప్పు మాత్రం వీళ్ళకు అవసరం లేదు అంటే వీళ్ళకి నీకు ఎటువంటి సంబంధం లేదు అదే కదా అని అంటారు సీతారామయ్య గారు ఇందిరాదేవి మామయ్య గారు మీరు తెలివి తక్కువగా అదిగో షూర్ని సంతకం చేయడం వల్లే ఇదంతా జరిగింది అనగానే ఈ కాపర్ణాదేవి వచ్చి ధాన్యలక్ష్మి చంప పగల కొడుతుంది వదిన ధాన్యలక్ష్మిని కొడతావేంటి అని అంటుంది రుద్రాని ఈ కాపర్ణాదేవి రుద్రాని మెడ పట్టుకొని గట్టిగా పిసుకుతూ చూడు ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపేస్తే ఈ ఇంటి దరిద్రం వదిలిపోతుంది మావయ్య గారు ఏదైనా తప్పు చేశారు అంటే నిన్ను ఈ ఇంటిలో పెంచి పోషించడమే నువ్వనే దానివే లేకపోతే ఈ ఇంటికి ఈ పరిస్థితి వచ్చేది కాదు చూడు రుద్రాని నీలాంటి విషనాగుల్ని పెంచడం వల్ల ఈ ఇంటి పరువు ప్రతిష్ట ఇంట్లో మనశ్శాంతి పెద్దవారికి గౌరవం ఇలాంటిది ఏదీ లేకుండా తయారయ్యింది ధాన్యలక్ష్మి నువ్వు చెప్పిన గడ్డి తింటూ నువ్వు అన్న మాటల్ని నేర్చుకుంటూ అందరి ముందు చులకన అవ్వడమే కాదు ఒక్క ఆస్తి మాత్రమే మనుషుల్ని బ్రతికిస్తుందన్న భ్రమలో ఉండిపోయింది మూడు నెలలు కోమాలో నుండి వచ్చిన మామయ్య గారిని పట్టుకొని మళ్ళీ ఆస్తి విషయంలోనే మాట్లాడుతున్నారు అంటే మీరు మనుషులు కాదు దెయ్యాలు కాదు ప్రేతాత్మలు ప్రేతాత్మలు అని అంటుంది అప్పన్నాదేవి మమ్మీ మమ్మీ కూల్ ఇప్పుడు ఉన్న సమస్యని మనం పరిష్కరించాలి అని అంటారు రాజ్ ఇక బ్యాంక్ అధికారులు చూడండి రాజ్ సార్ మీ ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది మాకు అర్థమైంది ఆస్తి విషయంలో ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా ఇలాగే ఉంటారు అందుకే మీకు మేము రెండు రోజులు టైం ఇస్తున్నాము ఈలోపు మీ ఆస్తులన్నీ మాకు అప్పగించాలి లేకపోతే మిమ్మల్ని మోసం చేసిన ఆ నందగోపాల్నైనా సరే మీరు పట్టుకొని తన నుండి వంద కోట్లు మాకు రికవరీ చేయాలి ఈ రెండే రెండు అవకాశాలు ఉన్నాయి రెండే రెండు రోజుల్లో మేము తీసుకున్న నిర్ణయానికి మీరందరూ కట్టుబడితేనే ఇప్పుడు మేము వెళ్ళిపోతాము అని అంటారు ఇక సీతారామయ్య గారు అంటారు ఖచ్చితంగా మేము ఎవరి చేతిలోనూ మోసపోతామే కానీ ఎవరుకి మేము మోసం చేయము రెండు రోజుల్లో మీరు అనుకున్నది అనుకున్నట్టు చెయ్యొచ్చు అని అంటారు సీతారామయ్య గారు ఇక బ్యాంక్ అధికారులు ఇంటి నుండి వెళ్ళిపోతారు ఇది ఇలా ఉండగా అప్పు బంగారం దొంగతనం కేసులో ఒక అరెస్ట్ చేస్తుంది కదా వాడు సాఫ్ట్వేరే కానీ వాడు ఎవరో కాదు అనామిక పెట్టించిన మనిషి అనామిక కంపెనీలో సాఫ్ట్వేర్గా పనిచేస్తూ నందగోపాల్ని కూడా దూరం నుండి షూట్ చేసింది తనే నోటికి అలాగే ముఖానికి మాస్క్ వేసుకోవడం వల్ల అతను ఎవరో గుర్తించలేకపోతారు పోలీసులు కానీ అనామిక పోలీసులతోనే చేతులు కలిపి నందగోపాల్ని చంపకపోయినా చంపినట్టు చిత్రీకరించి పోలీసులకి లంచమిచ్చి రాజ్ కావ్య వెళ్ళగానే నందగోపాల్తో చెప్తూ ఉంటుంది చూడు నందగోపాల్ నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వంద కోట్లు బాకీ పడ్డావు కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఆ రాజ్ కావ్య నిన్ను పట్టుకొని నీ ఆస్తులన్నీ లాక్కొని వాళ్ళ అప్పుని తీసుకుంటారు అది జరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను వేసిన ప్లాను వర్కౌట్ అవ్వాలి ఇప్పుడు నువ్వు అందరికీ చచ్చిన వాడితో సమానం నేను ఇన్స్పెక్టర్కి పోలీసులకి డబ్బులు ఇచ్చేశాను వాళ్ళు నువ్వు చనిపోయినట్టు రాజ్ కావ్యకి చెప్పేస్తారు ఇక నీ గురించి వాళ్ళు ఆలోచించరు వాళ్ళే వాళ్ళ ఆస్తులని తాకట్టు పెట్టి ఆ అప్పుని తీర్చుకుంటారు ఇది నా ప్లాను అని అంటుంది మేడం నిజంగా రోజు నేను జలసాలు చేస్తూ మందు తాగుతున్నాను ఇంత కిక్కిచ్చే ప్లాను నాకు ఎవ్వరూ ఇవ్వలేదు అంటే ఇంకొక వారం పది రోజుల్లో నేను ఇండియా నుండి అమెరికా వెళ్ళబోతాను ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి అని అంటారు నందగోపాల్ ఎక్కడ ఉండడు ఏంటి నా ఫామ్ హౌస్లోనే ఉండు ఆఖరికి సామంతకు కూడా నువ్వు ఇక్కడ ఉన్నట్టు తెలియకూడదు అని అంటుంది అనామిక ఖచ్చితంగా మేడం మీరు నాకు ఇంత హెల్ప్ చేశారు వంద కోట్లు రావడమే కాదు ఇప్పుడు నేను అమెరికా కూడా వెళ్ళడానికి మీరే అన్ని ఖర్చు పెడుతున్నారు ఆ రాజకావ్య కంపెనీ కిందికి పడిపోతుంది మీ కంపెనీ పైకి వెళ్తుంది అని అంటారు నందగోపాల్ ఆ కంపెనీ పైకి వెళ్ళినా కిందకి వెళ్ళినా ఈ సామంతిగాడికి గాడికి అంత సీల్ లేదు నేను ఈ సామంత దగ్గర నుండి ఈ ఆస్తిని వీడి ఫ్యాక్టరీని అన్నీ లాక్కొని అమెరికా వెళ్ళిపోతున్నాను అక్కడ నువ్వు కావలసిన ఏర్పాట్లు చేస్తావని నీకు హెల్ప్ చేస్తున్నాను ఇటు వీణ్ణి వదిలించుకుంటాను అటువైపు దుగ్గిరాల ఫ్యామిలీపై ఉన్న నా కోపాన్ని నా కసిని తీర్చేసుకుంటాను ఒక్క దెబ్బతో రెండు పిట్టలు ఉంటాయి మన ఇద్దరం ఒకేసారి అమెరికా చెక్ అయిపోతున్నాం అని అంటుంది సరే మేడం మీరు అమెరికా వస్తే మీకు నేను చాలా బాగా రిసీవ్ చేసుకుంటాను ఫస్ట్ నేను వెళ్తాలే ఇంకొక రెండు రోజుల్లో అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు అనామికతో నందగోపాల్ ఇలా అనామిక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి దెబ్బ కొట్టాలని అలాగే రాజ్ కావ్యని దుగ్గిరాల ఫ్యామిలీని మొత్తం ఇక ఇబ్బంది పాలు చేయాలని ఇలా ప్లాన్ వేసి నందగోపాల్ చనిపోయినట్టు నటింపజేసి నందగోపాల్ని ఒక సీక్రెట్ ప్లేస్లో దాస్తుంది అనామిక ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఆఫీస్కి చేరుకుంటారు ఇంతలో అప్పు వెయిట్ చేస్తూ ఉంటుంది ఆఫీస్లో అప్పు నువ్వేంటి అని చెప్పి అంటారు అక్క బావా మీకు విషయం చెప్పాలి తాతగారికి వంద కోట్లు నష్టం తెచ్చిన ఆ నందగోపాల్ చనిపోయాడు అని అనుకుంటున్నారు మీ కళ్ళ ముందే చనిపోయాడా అని అంటుంది అప్పు అవునప్పు మా కళ్ళ ముందే ఒకడు వచ్చి షూట్ చేశాడు అనగానే అవునా మరి అలాంటప్పుడు తను చనిపోయాడో లేదో మీరు సరిగా చెక్ చేసుకోలేదా అని అంటుంది అప్పు అక్కడ నువ్విప్పుడు చేసే ఇన్స్పెక్టర్ తనే చెక్ చేశాడు అన్ని తనే చూసుకుంటానన్నాడు అని చెప్పి అంటుంది కావ్య మరి తను చూసుకునేటప్పుడు ఆ నందగోపాల్ పోస్టుమార్టం రిపోర్టు అవన్నీ మా ఫైల్లో లేవు అని అంటుంది అప్పు అవునా ఎందుకు లేవు అని అడుగుతారు రాజ్ అదే కదా బావా మిమ్మల్ని అడిగి తెలుసుకోవడానికి వచ్చాను ఎందుకంటే ఖచ్చితంగా నందగోపాల్ చచ్చిపోలేదు చనిపోతే పోస్ట్మార్టం రిపోర్ట్స్ పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా ఉంటాయి అది ఏ రోజు ఏంటి అనేది తెలుస్తుంది ఆ చంపిన వాడిని సీసీ ఫుటేజ్ ద్వారా ఖచ్చితంగా పట్టుకుని నిలదీసేవారు ఆ కేసు కనీసం పట్టించుకోకుండా పోస్టుమార్టం రిపోర్ట్లు కూడా తెచ్చుకోకుండా ఉన్నారు అంటే పోలీసుల్లో మంచివారు ఉంటారు లంచాలకు ఆశపడి ఇలాంటి పనులు చేసేవారు కూడా ఉంటారు అందుకే క్లారిటీ కోసం ఇక్కడికి వచ్చాను బావా అని అంటుంది అప్పు అంటే నందగోపాల్ చనిపోలేదా అని అంటుంది కావ్య ఖచ్చితంగా చనిపోయి ఉండడు వాడు కావాలని నాటకాలు ఆడుతున్నాడు వంద కోట్లు ఎక్కడ కట్టాలి అన్నది చనిపోయినట్టు ఇలా డ్రామా క్రియేట్ చేసి అటు పోలీసులను కూడా కొనేసుంటాడు అందుకే మీరు ఆ కేసును పట్టించుకోకుండా అప్పుని తీర్చాలని నిర్ణయానికి వచ్చారు అనగాని అప్పు ఇప్పుడు వాడు బ్రతికే ఉన్నాడని మనం ఎలా తెలుసుకుంటాము అని అంటుంది కావ్య అది మనం ఒక ఊహే నిజంగా చచ్చిపోతే ఏమీ చేయలేము కానీ ఇలా డ్రామా చేసే అవకాశం కూడా ఉంటుంది పోస్టుమార్టం రిపోర్ట్స్ కోసం ఆ రోజు ఇన్స్పెక్టర్ని అడిగి తీసుకుంటాను అవి వచ్చాయి అంటే ఇక మనం వంద కోట్లు మన ఆస్తులని బ్యాంకుకి అప్పగించాల్సిందే అప్పటిదాకా నిజమో అబద్ధమో అన్నది మనం తేల్చుకోలేము అని అంటుంది తప్పకుండా అప్పు నువ్వు ఆ పనిలో ఉండు ఒకవేళ ఆ దేవుణ్ణి మొక్కుకునేది ఏంటి అంటే ఆ నందగోపాల్ బ్రతికుంటే మన సమస్య క్లియర్ అయిపోతుందని అనగానే చూద్దామక్క నేను కూడా ఇన్స్పెక్టర్ని అడిగి పోస్టుమార్టం రిపోర్ట్స్ ఎక్కడున్నాయని కనుక్కుంటాను అని చెప్పి హప్పు వెళ్ళిపోతుంది ఇక అంటారు ఏంటో కళావతి నాకేమీ అర్థం కావట్లేదు తాతయ్య ఆస్తులు పంచకుండా అందరం కలిసికట్టుగా ఉండాలనుకున్నారు ఇప్పుడు ఆస్తులు పోయి ఇల్లంతా గంతరగోళంగా ఉంది తాతగారు కోమాలోండి బయటికి వచ్చాక కూడా అంతకంటే పెద్ద గొడవలు జరుగుతాయి పాపం తాతగారు నాయనమ్మ ఈ వయసులో మానసిక క్షోభకి గురవుతున్నారు అని అంటారు రాజ్ అవునండి ఏ మనిషైనా వెనక ముందు ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి తాతయ్య తన ఫ్రెండ్కి సంతకం చేసి ఇదిగో మనతో పాటు తను కూడా బాధపడుతున్నారు కానీ తను బాధపడితే మనం అలాగే బాధపడకూడదు సమస్యని పరిష్కరించాలి అని అంటుంది సరే కలవతి ఈవినింగ్ అయిపోతుంది ఇంటికి వెళ్ళిపోతాము మనసంతా గందరగోళంగా అనిపిస్తుంది అని అంటారు రాజ్ ఇక రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు ఇంటికి చేరుకోగానే ధాన్యలక్ష్మి ప్రకాశం రుద్రాణి రాహుల్ స్వప్న అందరూ బట్టలు సర్దుకొని బ్యాగులతో హాల్లో ఉంటారు ఇక రాచికావ్య వాళ్ళని చూసి షాక్ అయ్యి ఏంటి పిన్ని ఏంటత్తా అందరూ లగేజీలు సర్దేసుకున్నారేంటి ఏం జరిగిందని అని అంటారు ఇంకా ఏం జరగడమేంటి మేము కోర్టుకి వెళ్ళాలనుకుంటున్నాము వంద కోట్లు పోయాక వెళ్ళినా వేస్ట్ కదా అని అంటుంది ధాన్యలక్ష్మి తాతయ్య ఇప్పుడిప్పుడే కోలుకున్నారు రెండు రోజులు టైం అడిగారు అనగానే ఎందుకు అడిగారు రాజ్ వంద కోట్లు వాళ్ళకి ఆస్తుల రూపంలో అప్పగించాలని అప్పటిదాకా మేము ఇక్కడే ఉంటే రోడ్డు మీద నిలబడతాము ఏమండి చూస్తారేంటి పదండి వెళ్ళి కేసు పెడదాం దాని ధాన్యలక్ష్మి చెంప మరోసారి పగలగొడతారు ప్రకాశం నువ్వెళ్ళవే నేనెందుకు వస్తాను మా నాన్న అప్పు మా నాన్న సంపాదించిన ఆస్తి ద్వారా తీరుతుంది మధ్యలో నేను ఏం సంపాదించానని నువ్వు నా ఆస్తిని ఏం అడగాలని నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళు కళ్యాణ్ నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా తప్ప అని అంటారు ప్రకాశం కరెక్ట్ నాన్న ఎందుకంటే అమ్మకి ఆస్తి కావాలి ఇక్కడ ఆస్తి రెండు రోజుల తర్వాత ఉండదు అలాంటప్పుడు అమ్మ ముందే వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చింది అమ్మ వెళ్ళిపో అని అంటారు కళ్యాణ్ ఇక రుద్రాణి దగ్గరికి వస్తుంది కళావతి ఏంటి రుద్రాణి గారు మీరేంటి పెట్టేబేడా సర్దుకున్నారు మీరు ఒకవేళ సర్దుకోకపోయినా మీరు వెళ్ళిపోతున్నా ఎవరూ ఆపేవాళ్ళు లేరు అలాగే మీరు కోర్టులో కేసు వేసినా మీరు వేసిన కేసు చెల్లదుగాక చెల్లదు ఎందుకంటే ఆస్తి తాతగారిది అప్పు తాతగారిది తన ఆస్తిని తన అప్పు ద్వారా తీర్చుకోవాలని ఈ వయసులో కూడా మంచితనంగా ఆలోచించిన తాతగారి వైపే న్యాయం నిలుస్తుంది వెళ్ళిపోండి అని అంటుంది నేనెందుకు వెళ్తాను వెళ్ళను ఆస్తి ఎలాగైనా నాకు కావాలి అని అంటుంది రుద్రాని రెండు రోజుల తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరు అడ్డు చెప్పరు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళండి అని అంటుంది కావ్య ఇక ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు లగేజీలు తీసుకొని నైట్ అవుతుంది ఇక రాజ్ కావ్య ఆలోచిస్తూ ఉంటారు ఇంతలో శృతి ఫోన్ చేస్తుంది శృతి ఒక వీడియోని షేర్ చేస్తుంది కావ్యకి ఒక్కసారిగా షాక్ అవుతుంది మేడం మీరు అనుకున్నట్టు ఆ నందగోపాల్ చచ్చిపోలేదు ఒక సీక్రెట్ ప్లేస్లో ఉన్నాడు నేను మన గుడి బంగారం కోసం వెళ్తూ ఉంటే అక్కడ అనామికతో తను మాట్లాడుతున్నాడు అని చెప్పగానే ఇక సీన్ మొత్తం అర్థమైపోతుంది కావ్య రాజ్కి మన వెనకాల కుట్ర చేస్తున్నది అనామిక చెప్తాను శృతి వాళ్ళు ఎక్కడున్నాడు అన్నది నువ్వు ఇప్పుడు అడ్రస్ షేర్ చేసావు కదా జాగ్రత్తగా అక్కడికి మేము వస్తున్నాము ఇప్పుడే వాళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాము నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటుంది కావ్య అలాగే మేడం అని చెప్పి కట్ చేస్తుంది శృతి ఇక రాజ్ కావ్య నైట్ పన్నెండింటికి బయలుదేరుతారు నందగోపాల్ ఉన్న ప్లేస్కి ఈ అనామిక నందగోపాల్ చుట్టూ రౌడీలతో సెట్ చేయిస్తారు వాళ్ళిద్దరికీ మనం ఉన్న ప్లేస్ తెలిసిపోయింది ఇప్పుడు మనం ఖచ్చితంగా ఈ దేశాన్ని దాటి వెళ్ళిపోవాలి అంటే ఆ రాజికావ్యని ఇక్కడున్నా వంద కోట్లలో ఒక కోటి రూపాయలు ఇక్కడున్న రౌడీలకు ఇచ్చిన పీస్ పీసులు లెక్కలు చేస్తారు నువ్వు ఆ వంద కోట్లలో ఒక కోటి ఇచ్చే అని అంటుంది తప్పకు నానామిక ఇప్పుడు వాళ్ళతో నేను మాట్లాడాను వాళ్ళు ఇక్కడికి వచ్చే టయానికి మనం వెళ్ళిపోతున్నాము అప్పుడు వాళ్ళిద్దరూ పైలో కనికి వెళ్తారు మనం అమెరికాకి వెళ్తాము అని అంటారు నందగోపాల్ ఇక రాజ్ వాళ్ళు చెప్పిన ప్రకారమే ఆ రూటుకి వస్తారు ఇక అక్కడ రౌడీలను సెట్ చేసి వాళ్ళిద్దరూ రాగానే ముఖానికి మత్తు కొట్టి చంపేయండి అని చెప్పి కారులో బయలుదేరబోతూ ఉండగా ఇంతలో అప్పు పోలీస్ జీబుతో ఎంట్రీ ఇస్తుంది అక్కడున్న రౌడీలతో ఇక పోలీసులందరినీతో చిత కొట్టించి అనామిక నందగోపాల్ని అరెస్ట్ చేస్తుంది అప్పు తెల్లగా తెల్లవారుతుంది ఇక న్యూస్లో పేపర్లలో అన్నిట్లో అనామిక నందగోపాల్ ఫోటోలు వేస్తూ ఇద్దరి ఫ్రాడ్లు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని మోసం చేయాలని వంద కోట్ల షూర్టీ సంతకం చేసిన సీతారామయ్య గారిని మోసం చేస్తూ అమెరికా వెళ్ళడానికి చెక్కేయబోతున్న ఈ నకిలీ దొంగలు ఈరోజు పట్టుపడ్డారు చనిపోయినట్టు నటించి చాలా మంచి అవకాశాన్ని కొట్టేయాలనుకున్నారు ఇలాంటి వారు ఇంకా ఇంకా మన మధ్యలో ఉంటారు అందుకే ఎవరైనా ఎప్పుడైనా సంతకాలు చేసినా షూటీగా ఉన్నా వాళ్ళు ఎలాంటి వారు అన్నది తెలుసుకొని చేయాలి వీళ్ళిద్దరూ దొరికారు కాబట్టి దుగ్గిరాల ఫ్యామిలీ సేఫ్ అయిపోయింది లేకపోతే అంత పెద్ద ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఒకే ఒక్క ఫ్రాడ్ వల్ల జరిగిపోయేది అని చెప్పి న్యూస్లో పేపర్లో అన్నిట్లో అనామిక అలాగే నందగోపాల్ ఫోటోలు వేస్తూ ఇక బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు ఆ న్యూస్ చూసి సీతారామయ్య గారు అలాగే ఇందిరాదేవి తెగ సంతోషపడుతూ న్యాయం గెలిచింది చిట్టి నా మనవరాలు అలాగే నా మనవడు అప్పు వీళ్ళందరూ కలిసి నా పరువును నిలబెట్టారు న్యాయాన్ని గెలిపించారు అని చెప్పి అంటారు సీతారామయ్య గారు ఇక రుద్రానికి కోపం వస్తూ ఉంటుంది ఇటువైపు ధాన్యలక్ష్మి మావయ్య గారు తప్పు తెలుసుకున్నాను అని అంటుంది ఏంటి ఆస్తి వచ్చేసరికి తప్పు గురించి మాట్లాడుతున్నావా నీ ఆస్తి నీకు కావాలి కదా అని అంటారు ప్రకాశం అవునండి ఎందుకంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాము మా ఆస్తి మాకు ఇప్పటికైనా ఇవ్వండి అని అంటుంది ధాన్యలక్ష్మి ఇక బ్యాంకు వారు నందగోపాల్ని అరెస్ట్ చేస్తూ తన ఆస్తులన్నీ జప్తు చేయాలని చెప్పి కోర్టులో కేసు వేస్తారు ఇక సీతారామయ్య గారిని ఎట్టి పరిస్థితులు ఇబ్బంది పెట్టకూడదని ఇక వాళ్ళకి క్షమాపణ చెప్పి బ్యాంకు వాళ్ళు వెళ్ళిపోతారు రాజకావ్య ఆనందంగా ఇంటికి చేరుకుంటారు ఇక రాజకావ్యని చూడగానే ఇందిరాదేవి సీతారామయ్య గారు అప్పు వీరందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు తాతయ్య మంచివారికి దేవుడు ఎప్పుడూ మంచే చేస్తారు మీరు నలుగురి కోసం ఆలోచించారు అందుకే ఆ దేవుడు మీ విషయంలో న్యాయం చేశాడు ఇక మన ఆస్తి ఎక్కడికి పోదు అందరం ఇక్కడే హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది ఇక కావ్య ఇక రాజ్ ఆస్తి పేపర్లన్నీ తీసుకుని వచ్చి ధాన్యలక్ష్మి చేతికిస్తాడు పిన్ని ఒకటి మాత్రం నిజం తాతయ్య ఆశయాల్ని నిలబెట్టాలనుకున్నాను కానీ ఈ ఆస్తులన్నీ తీసుకుని వెళ్ళిపోయి అమెరికాలో సంతోషంగా ఉండాలని కాదు నువ్వు ఆస్తి ఆస్తి మా వాటా మా వాటా అంటున్నావు నేను డాడ్కి మమ్మీకి కావికి అప్పుకి కళ్యాణ్ని అందరినీ కనుక్కున్నాను ఆస్తి మొత్తం మా పిన్ని పేరు మీద చేయించమని అడిగాను అందరూ ఒకే ఒక్క మాట చెప్పారు ఉమ్మడి కుటుంబంలో ఎవరి దగ్గర ఉన్న ఆస్తి ఉన్నా మాకు నష్టం లేదు అందరం కలిసికట్టుగా ఉండాలనుకున్నారు ఇదిగో పిన్ని నీ పేరు మీద ఈ దుగ్గిరాల వారి ఇంటి ఆస్తిని మొత్తం నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించాము పేపర్లు ఇదిగో కానీ పిన్ని ఒకటి మాత్రం నిజం ఈ ఇంట్లో అందరం కలిసికట్టుగానే ఉంటాము అని చెప్పి అంటారు ఇక రుద్రాని అదేంటి ఆస్తి తనకిచ్చేస్తావు నా పేరు మీద రాయాలి కదా అని అంటుంది రుద్రాని చెంప పగలగొడుతుంది ధాన్యలక్ష్మి రాజ్ ఇంకా నన్ను చచ్చిన చెవాన్ని చేయొద్దు నిజంగా మీరందరూ ఇంతగా ఆలోచిస్తూ ఉంటే నేను ఆస్తి కోసం ప్రాణాల గురించి కూడా ఆలోచించలేదు నన్ను క్షమించండి కావ్య నన్ను క్షమించు అని అంటుంది చిన్నత్తయ్య ఒకప్పుడు ఇంట్లో ఎవరు నన్ను అర్థం చేసుకోనప్పుడు మీరు నన్ను అర్థం చేసుకున్నారు ఇప్పుడు మీరు ఇలా మారడానికి కారణం ఈ రుద్రాణి గారే ఈ రుద్రాణి గారికి ఆస్తి తప్పించి ఇంకేదీ తెలీదు బంగారం లాంటి మనవరాలు పుట్టినా కనీసం మనవరాల గురించి కూడా ఆలోచించలేదు కనీసం మనవరాల్ని ముట్టుకోలేదు అలాంటి తను ఈ ఇంటిని ఉద్ధరించడం కోసం నీకు ఏం చెప్పాలంటే అది చెప్పింది ఇంటిని ఎలా మార్చాలంటే అలా మార్చింది కానీ దేవుడు ఉన్నాడు కాబట్టి మన ఆస్తి మనకి వచ్చింది ఇక మనకి కష్టాలు ఉండవచ్చున్నత్తయ్యా అని అంటుంది అవును కావ్య చిన్నదానవైనా మాకు బాగా గడ్డి పెట్టావు రుద్రాణి నిన్ను ఆనాథగా అత్తయ్య మామయ్య తీసుకొచ్చారు కానీ నువ్వు ఏ కోసనా మనిషివి కాదని అనిపిస్తుంది నిన్ను ఇంటి నుండి గెంటేస్తే ఈ ఇల్లు బాగుపడుతుందేమో అని అంటుంది ధాన్యలక్ష్మి వద్దు చిన్నత్తయ్య రుద్రాణి గారు కూడా మారిపోయి ఉండొచ్చు ఏ రుద్రాణి గారు ఇక మీరు తప్పు చేయరు కదా అని అంటుంది కావ్య అవును కావ్య తప్పు చేయను మీరందరూ కలిసికట్టుగా ఉండాలని ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటే నేను ఆస్తి కోసం ఆలోచించాను నాకు నాకు గానీ సిగ్గుగా అనిపిస్తుంది అని అంటుంది రుద్రాణి ఇలా రుద్రాణి కూడా మారిపోతుంది ఇక కావ్య కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఎప్పటికీ దుగ్గిరాల ఫ్యామిలీ ఇలాగే సంతోషంగా ఉండబోతుంది మీ అందరికీ సెలవు చెప్పి ఎప్పుడైనా మీ అందరితో కలుస్తాము ఈ రోజుతో ఈ ముగింపు జరగబోతుంది అందరికీ నమస్కారం అని చెప్పి కుటుంబ సభ్యులు రాజకావ్య కెమెరాకి నమస్కారం చెప్పబోతున్నారు ఇలా ఈరోజు శుభం కార్డు పడబోతుంది ఇక ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్